హాయ్ అండి, నమస్తే. Welcome back to Bhavika Creations. ఇవాళ వీడియోలో వచ్చేసి నేను meesho నుండి కొన్ని కుర్తీస్ అయితే తెప్పించానండి. రీజనబుల్ ప్రైస్కే మనకి మంచి కుర్తీస్ అయితే వచ్చాయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి, ఫస్ట్ కుర్తీ వచ్చేసి నేను ఇక్కడ వైట్ అండ్ పింక్ కాంబినేషన్తో కుర్తీ అనేది తెప్పించుకున్నాను. కానీ క్వాలిటీ వైజ్గా అయితే చాలా బాగుందండి. నెక్ వచ్చేసరికి మనకి వీ షేప్ నెక్ అయితే వచ్చింది. మనకి హ్యాండ్స్ అనేది త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అనేది వచ్చాయండి. మనకి వైట్ మీద పింక్ కలర్, ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్తో అయితే వచ్చిందండి. కుర్తీ క్వాలిటీ వైజ్గా చాలా బాగుంది. ఇది మనకి ఓపెన్ కట్స్ అండి, అంబ్రిల్లా కట్ కాదు. చూడటానికి సేమ్ అంబ్రిల్లా కట్ లాగే ఉంది, కానీ మనకి ఓపెన్ కట్ డ్రెస్ అండి. ఇదైతే క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. క్రేప్ సిల్క్ కుర్తీ అండి. ఇదైతే క్రేప్ సిల్క్, కాటన్ అయితే కాదు. మనకి ఎన్ని ఉతికిలు పడినా సరే మనకి క్లాత్ అనేది ఇలాగే ఉంటుంది. కలర్ కూడా షేడ్ అవ్వదు. క్వాలిటీ వైజ్గా అయితే చాలా బాగుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది లెంత్ కూడా ఎక్కువ ఉంది, గేర కూడా ఎక్కువ ఉంది. నడుము దగ్గర కూడా మనకి ఈ విధంగా ఫ్రిల్స్ అయితే ఇచ్చారండి. అలాగే సెకండ్ కుర్తీ వచ్చేసి నేను ఇక్కడ స్కై బ్లూ కలర్ అనేది తీసుకున్నానండి. ఇది బ్లూ కాదు, మీకు వీడియోలో అయితే బ్లూ కలరే కనిపిస్తుంది. అయితే డైరెక్ట్గా చూస్తే స్కై బ్లూ కలర్ కుర్తీ అండి. ఇది కూడా క్వాలిటీ వైజ్గా చాలా బాగుంది. Long length long length kurti అండి. ఇది కూడా అంబ్రిల్లా కట్టు, కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. Hands three by four hands. మనకి ఫ్రంట్ యూని పార్ట్ వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ కూడా మనకి ఈ విధంగా ఫ్రిల్స్తో ఎక్కువ గేర్ అయితే ఇచ్చారండి. ఫ్రంట్ సైడ్ కింద దాకా ఓపెన్గా ఉండి మనకి బటన్స్ అయితే ఇచ్చారండి. చూడండి, బటన్స్ అయితే ఇచ్చారు. లెంత్ కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. మనకి అన్ని సైజులో అవైలబుల్గా ఉంది. మనకి ఈ విధంగా థ్రెడ్ వర్క్ ఇవ్వటం వల్ల యూని పార్ట్ అనేది చాలా లుక్ అయితే బాగుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇది కూడా చూడండి, దగ్గర నుంచి కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ cream colour, red colour, yellow కలర్తో అయితే మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారండి. గేర కూడా చాలా ఎక్కువ ఉంది, లెంత్ కూడా ఎక్కువ ఉందండి. అలాగే థర్డ్ కుర్తీ వచ్చేసి నేను ఇక్కడ red and white black కాంబినేషన్తో అయితే తీసుకున్నానండి. చూడండి, చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే, స్టార్స్ అయితే red colour red colour red colour kurti మీద మనకి వైట్ కలర్ స్టార్స్ అయితే ఇచ్చారు. బ్లాక్ కూడా ఉందండి. బ్లాక్ కలర్ స్టార్స్ కూడా చిన్నగా అయితే ఇచ్చారు. మనకి కట్టుకోవడానికి ట్యాజిల్స్ కూడా ఇచ్చారండి. లూజ్ అయితే డ్రెస్సు. మనకి యూని పార్ట్ వచ్చేసరికి చూడండి, ఇక్కడ ఫ్రంట్ సైడ్ అయితే మనకి ఈ విధంగా ఫ్లవర్స్ అయితే ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుందండి. Hands three by four hands మనకి. ఇది కూడా లెంత్ గేర కూడా చాలా ఎక్కువ ఉందండి. ఇది కూడా అంబ్రిల్లా కట్ అయినండి డ్రెస్ అయితే. ఒకసారి ట్రై చేయండి. రెడ్ అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమే కదా, ఇలా ట్రై చేయండి. క్వాలిటీ వైజ్గా చాలా బాగుంది. లెంత్ గేర కూడా ఎక్కువగానే ఉందండి. ఈ కుర్తీ అయితే కాటన్ కుర్తీ అండి, కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి ట్రై చేయండి. అలాగే ఫోర్త్ కుర్తీ వచ్చేసరికి ఇక్కడ నేను థిక్ పర్పుల్ కలర్ అనేది తీసుకున్నానండి. నల్ల నేరేడు పండు ఉంటుంది కదా, ఆ కలర్ అయితే తీసుకున్నానండి. ఇది డైరెక్ట్గా చూస్తే ఇది పర్పుల్, థిక్ పర్పుల్ కలర్ అయితే ఉందండి. ఇక్కడ వీడియోలో అయితే మీకు మెరూన్ కలర్ అయితే కనిపిస్తుంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ మనకి యోని పార్టీ వచ్చేసరికి పూర్తిగా ఇక్కడ మనకి చెమ్కీస్తో అయితే ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారండి. చూడండి, వెల్వెట్ అవుతున్నాయి మిర్రర్స్ కూడా మనకి. ఫ్రంట్ సైడ్ మనకి ఫ్రిల్స్ ఈ విధంగా అయితే ఇచ్చారు. ఇది ఓపెన్ కట్స్ కుర్తీ అండి. ఇప్పుడు అన్నీ ఇప్పుడు స్టైలిష్గానే ఎక్కువ ఓపెన్ కట్ కుర్తీ వేస్తే అయితే ఇస్తున్నారు కదా. ఇది కూడా క్వాలిటీ వైజ్ చాలా బాగుందండి. మనకి ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి మనకి ఇట్లా స్టైలిష్గా డిజైన్ అయితే చేస్తారు చేశారండి. ఓపెన్ కట్స్కి అయితే మనకి ఈ విధంగా మిర్రర్స్ అనేది ఇచ్చారు కింద పైన. చూడండి, ఓపెన్ కట్స్ కూడా మనకి ఈ విధంగా మిర్రర్స్ అయితే ఇచ్చి కింద కూడా ఓపెన్ కట్స్కి మిర్రర్స్ అనేది యాడ్ చేశారు. హ్యాండ్స్ కూడా మనకి అలాగే ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి మిర్రర్స్ అనేది ఏమి ఇవ్వలేదు, ప్లెయిన్గానే వచ్చింది. కానీ ఇది క్వాలిటీ వైజ్గా చాలా బాగుందండి. ఇది కూడా ట్రై చేయండి. గేరా లెంత్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఇది కూడా మనకి బేబీ కాటన్ అండి. ఒకసారి ఇది కూడా ట్రై చేయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీనికి మనకి ప్యాంట్ కూడా ఇచ్చారండి. చూడండి, ప్యాంట్ కూడా చాలా లెంత్గా ఉంది. మనకి ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేశారు. చూడండి, ప్యాంట్ కూడా మనకి బాటంకి అయితే ఈ విధంగా మిర్రర్స్ అనేది యాడ్ చేశారు. లేస్ అనేది మనకి చాలా లూజ్గా కూడా ఉందండి. పటియాల ప్యాంట్ లాగా అయితే ఇచ్చారండి. దీనికి వేలు కూడా వచ్చిందండి ఈ డ్రెస్కి.
చూడండి, వేల్ కూడా వచ్చింది. వేల్ కూడా మనకి చాలా లెంతీగా వచ్చింది. మనకి లేస్ అయితే చిన్న లేస్ అయితే ఇచ్చారండి. సాఫ్ట్గా కూడా ఉందండి ఇది వేల్ కూడా మనకి. చూడండి, లెంత్ కూడా ఎక్కువ ఇచ్చారు. ఒకసారి ట్రై చేయండి. కుర్తీ అయితే క్వాలిటీ అయితే చాలా బాగుంది. అలాగే లాస్ట్ కుర్తీ వచ్చేసరికి మనకి ఇక్కడ థిక్ స్కై బ్లూ కలర్ అయితే ఉందండి. ఈ కుర్తీ మీద కూడా మనకి rose flower pink and yellow colour flowers అయితే వచ్చిందండి. కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇది కూడా ట్రెండింగ్లో ఉన్న కుర్తీనేనండి. ఒకసారి ఇది ట్రై చేయండి. చూడండి, మనకి ఇక్కడ హ్యాండ్స్ అనేది త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారు. యూని పార్ట్ వచ్చేసరికి మనకి చిన్న లేస్ అయితే ఇచ్చారండి. ఈ కుర్తీ కూడా క్వాలిటీ వైజ్గా చాలా బాగుందండి. మనకి ఈ కుర్తీ కూడా ఓపెన్ కట్స్తో అయితే ఇచ్చారండి. ట్యాజిల్స్ కూడా మనకి పెద్దగానే ఇచ్చారండి కట్టుకోవడానికి. చూడండి, ఓపెన్ కట్స్ కుర్తీ, లెంత్ కూడా ఎక్కువ ఉంది ఇది కుర్తీ అనేది. కానీ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇది కూడా బేబీ కాటన్ కుర్తీనేనండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి ట్యాజిల్స్ అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ట్యాజిల్స్ కూడా చాలా పెద్దగా అయితే ఇచ్చారండి, చిన్నగా ఇవ్వలేదు. ఓవరాల్గా కుర్తీ క్వాలిటీస్ అయితే చాలా బాగున్నాయి, అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే నేను వేసుకున్న కుర్తీ కూడా చాలా బాగుంది. క్రేప్ సిల్క్ కుర్తీ అండి. మొత్తం అంబ్రిల్లా కట్టు, ఫ్లవర్స్ ఫ్లవర్స్ అయితే వచ్చింది. అన్ని కాంబినేషన్ ప్యాంటీస్ అయితే వేసుకోవచ్చు. చూడండి, క్రేప్ సిల్క్ కుర్తీ చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, take care.